చింత చచ్చిన పులుపు చావలేదు అన్నట్లు ఈ గోరుచిక్కుడు కూడా అంతే. ఎంత ఉడకబెట్టి ఉన్నా దాని స్మెల్ లాస్ట్లో ఉంటుంది కర్రీలో, ఈవెన్ కొద్దిగా అయినా సరే.
ఈ కూర మేము పెద్దగా వండుకోం కానీ అన్నీ తింటే మంచిది కదా అని చెప్పి వండుదామని తీసుకున్నాను. నేను కొన్న డబ్బులు ఏం వృధాగా పోలేదు. ఈ కూర నిజంగానే చాలా బాగా వచ్చింది. మరీ అదిరిపోయింది బెదిరిపోయిందని నేనైతే ఏం చెప్పను, కానీ లైట్గా దాని టేస్ట్ ఉంది ఆ గోరుచిక్కుల టేస్ట్, కానీ బాగుంది కూర.
ఇంతకీ ఎలా వండానో చెప్పలేదు కదా. ఫస్ట్ అయితే గోరుచిక్కుడుకాయలు ఉప్పు పసుపు వేసేసి ఉడకబెట్టేసుకున్నాను. అవి ఉడికేలోపు తాలింపు కోసం పక్క పొయ్యి మీద మూకుడు పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు వేసుకోవాలి. ఇక్కడ నేను శనగపప్పు వేయలేదు, ఎందుకంటే మా అమ్మ కూడా తింటదని చెప్పేసి. మీకు ఇష్టమైతే ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు.
తాలింపు
తాలింపు వేగిన తర్వాత దాంట్లో మూడు పచ్చిమిరపకాయలు, రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని వేసుకొని మూత పెట్టేసి ఉల్లిపాయలు మగ్గేలోపు ఒక చెక్క కొబ్బరి తురుము కోరేసి పక్కన పెట్టుకోవాలి. మనం కొబ్బరి కూర దగ్గర కూర్చున్నామంటే మన నోట్లోకి సగం వెళ్ళిపోతుంది, మిగిలింది ఎన్నో ఉంటే కూరలోకి వెళ్తుంది అనమాట. ఈ ఉల్లిపాయలు మాడిపోతాయేమో అని కంగారు పడిపోయాను, కానీ మాడలేదు, మాడడానికి దగ్గరలో ఉన్నాయి. తర్వాత మూత తీసేసి దాంట్లో పసుపు వేసేసి ఇందాక ఉడకబెట్టిన గోరు చిక్కుళ్ళు నీళ్ళు వార్చేసి వేసేయాలన్నమాట. మొత్తం వేసేసిన తర్వాత కొద్దిగా ఉప్పు వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇవి ఆల్రెడీ ఉడకబెట్టేసిన చిక్కుడుకాయలే కాబట్టి పెద్ద టైం ఏం పట్టదు. దీంట్లో కింద కోరుకున్న కొబ్బరి తురుము వేసేసుకొని బాగా కలిపేసి ఒక రెండు నిమిషాలు ఉన్నాక ఉప్పు కారాలు చూసుకొని ఏమైనా సరిపోతే అడ్జస్ట్ చేసుకుని అవి వేసిన తర్వాత మరొక ఐదు నిమిషాలు ఉంచేస్తే మన కూర రెడీ అయిపోతుంది. నా కూరలో ఉప్పు కారం రెండూ సరిపోలేదు.
పచ్చి
మిరపకాయలు చాలా కారంగా ఉన్నాయి, అందుకే ఎండుమిరపకాయలు కూడా వేయలేదు. లాస్ట్లో చూసేద్దాంలే సరిపోకపోతే కారం అని చెప్పి ఇంకా మూత పెట్టేసి మగ్గబెట్టేసాను. ఒక ఐదు నిమిషాల తర్వాత ఫస్ట్ ట్రయల్ మా అమ్మ మీద వేస్తున్నాను అనమాట. మా అమ్మ టేస్ట్ చాలా బాగుంది, కానీ ఇంకా కొంచెం ఉప్పు పడుతుంది అని చెప్పింది. ఈ గోరు చిక్కుళ్ళు కొనేటప్పుడు లేతవి తీసుకోండి, ముదురు అయితే పీచు పీచులా ఉండి తినడానికి బాగుండట్లేదు. సరే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాబాయ్, స్టే ట్యూన్.